సార్ ఫ్లవర్స్ కూడా మేడం గారు, మేడం గారు. వెనక్కి రండి సార్. గురుగారు వెనక్కి.
ఓకే sir.
Sir sir sir.
ఇప్పుడు వాకింగ్ చేసుకోవాలన్నా, ఏ స్పోర్ట్స్ కండక్ట్ చేయాలన్నా ఈ చుట్టుపక్కల అందరికీ కూడా మనకి ఇంత గ్రౌండ్ ఏర్పాటు చేసిన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఈ స్పోర్ట్స్ లో పాల్గొన్న పిల్లలందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you, thank you very much.
ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది ఇందాక మన మంత్రి గారు చెప్పినట్టు మనం మొదటి మొదటి స్థానంలో ఉన్నా, రెండో స్థానంలో ఉన్నా అనే దానికంటే కూడా అక్కడ పార్టిసిపేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఆ స్పోర్టివ్నెస్ తీసుకోవాలి. ప్రతి ఓటమి కానీ ఓటమిలో కానీ గెలుపులో కానీ స్పోర్టివ్నెస్ తీసుకుని మనం దీన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే స్నేహాలు పెంచుకునే విధంగా ఈ స్పోర్ట్స్ ఉంచుకో ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ నాకు ఇంత మంచిగా అవకాశం ఇచ్చిన చక్రవర్తి గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. జై జనసేన.
మెమోరియల్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది. ముఖ్యంగా చదువు ఎంత ముఖ్యం పిల్లలకి, ఆటలు కూడా అంతే ముఖ్యం. ఈరోజు చూస్తూ ఉన్నాం, చాలా స్కూల్స్ లో ఎక్కడా కూడా ప్లే గ్రౌండ్ లేని వైనం, కమర్షియల్ కాంప్లెక్స్ లో కూడా స్కూల్స్ పెట్టే వైనం. అది చూస్తుంటే ఒక ఎంత బాధ కలుగుతూ ఉంటది. మేము మీ వయసులో ఉన్నప్పుడు, పిల్లల వయసులో ఉన్నప్పుడు మాకు ప్లే గ్రౌండ్ ఉండి మేము ఎంతసేపు చదువుకున్నాం, కనీసం అంతసేపు కాదు, దాంట్లో సగం సేపు సగం సమయం అంటే మేము ఆటలు ఆడేవాళ్ళు. అప్పుడు ఎర్లీ ఏజ్ లో షుగర్లు కానీ బీపీలు కానీ ఉండేవి కాదు. చాలా చిన్న వయసులో సైట్ వచ్చేయడం. ఇక్కడే నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు కళ్ళజోడు పెట్టుకుని సైట్ వచ్చేయడం. అలాగే షుగర్లో ఎర్లీ ఏజ్ లో రావడానికి కారణం ఈ గేమ్స్ కి, ఈ యొక్క గ్రౌండ్కి రావడం మానేయటమే కారణం. ఏదేమైనప్పటికీ అవేర్నెస్ అనేది ఈ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ ప్రిన్సిపల్లోని సంబంధిత యాజమాన్యంలోని రావాలి. ఈ గేమ్స్ అనేవి ఇలాంటి ఎన్నో కండక్ట్ చేయాలి. మరి ఇంకా ఎక్కువ సమయం తీసుకుంటే పిల్లలు ఎండలో ఉండిపోరు కాబట్టి ఏదేమైనా ఇలాంటి టోర్నమెంట్లు మరిన్ని వెలుగులోకి రావాలి. మరి స్పోర్టివ్నెస్ అనేది పిల్లల్లో ఉండాలి. మీరు వాళ్ళకన్నా బాగా ఆడాలనుకోవాలి కానీ మీరు ఈ కక్షలో అవి పెట్టుకోకుండా రన్నర్స్ గొప్పవాళ్లే, విన్నర్స్ గొప్పవాళ్లే. కాబట్టి అందరూ కూడా పోటీ పెంచుకుని చక్రవర్తి గారికి అండ్ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అప్పన్న గారు ఎలా ఉండదు సరిపోదు. బాబు గారు
సైడ్ కొనండి, సైడ్ కొనండి.
గారు ఎలాగ ఉండండి. అన్న కొంచెం మొబైల్ వెనక్కి అన్న.